హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం Puri With Mix sabji చేయబోతున్నాము. అది కూడా బీరకాయ, కాకరకాయ అండ్ ఒట్టి బఠానీలు ఉంటాయి కదా, పెసర పెసరపప్పుతో కలిపి చేస్తున్నాం మనము. సో ఒక పెన్నంలో నూనె పోసుకొని అందులో జీలకర్ర వేసుకొని ఆ తర్వాత ఉల్లిగడ్డలు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత కాకరకాయ ముక్కలను వేసుకోవాలి. ఆ తర్వాత బీరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇవెల్లా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులో కరివేపాకు, పసుపు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒట్టి పెన్నంలో జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి ఇవెల్లా వేసి బాగా వేయించిన తర్వాత కరివేపాకు వేసి మొత్తాన్ని పౌడర్గా చేసుకొని పెట్టుకోవాలి. ఆ పౌడర్ను ఇందులో వేస్తున్నాము ఇప్పుడు. సో ఇవెల్లా ఉడకబెట్టిన బఠానీ ప్లస్ పెసరపప్పు కలిపిన మిశ్రమాన్ని కూడా ఇందులో వేసాము. సో మొత్తం మన పావు బాజీ మాదిరిగా అండి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులో కాకరకాయ వేసాం కాబట్టి లైట్గా చేదైతే కనపడుతుంది, కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. సో ఈ విధంగా తగినంత ఉప్పు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మిగతా వాటిని కప్పుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకుంటే ఈ విధంగా నూనె అనేది పైన తేలుతుంది. సో ఇప్పుడు చూడండి ఇప్పుడు చూడండి ఇప్పుడు మన వెజ్ వెజ్ అయితే రెడీ అయిపోయింది. సో వీటిని పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో ఇంకొంచెం ఫ్లేవర్ కావాలంటే ఫ్లేవర్స్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో మన కూర అయితే రెడీ అయిపోయింది. ఇందులో పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఓ ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం పూరి స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనం పూరి ఎలా చేస్తారో తెలుసు కదా, పూరి అంటే ఎలా చేస్తారో తెలుసు. మనం సింపుల్గా బేలంతో చేసేది చూపిస్తున్నాం. ఇది కూడా గ్రీన్ అండి. ఇందులో మనం మిక్సీలో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కలిపి మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసి అల్లం కూడా వేసామండి కొద్దిగా టేస్ట్కి. మొత్తాన్ని మిక్స్ చేసి మనం గోధుమ పిండిలో మిక్స్ చేసుకొని గ్రీన్ పూరి మాదిరిగా తయారవుతుంది. సో ఈ విధంగా పూరి అనేది రావడం, ఇది ఇక్కడ ఎల్లో కనపడుతుంది కదా, మామూలుగా అయితే గ్రీన్ కలర్లో ఉందండి. సో లైటింగ్ ఎఫెక్ట్ వల్ల అలా ఎల్లో కనపడుతుంది. సో మన పూరి సబ్జీ అయితే రెడీ అయిపోయింది. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీకు ఏదైనా కొత్త విషయాలు తెలిస్తే నాతో కామెంట్ చేయండి. Thanks for watch.